నమస్తే, ఎస్ఆర్ కంటెంట్ హబ్కి స్వాగతం. నేను మీ శ్రీరామ్ వెండే. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి రోజు మనమందరం ఏం చేస్తాం? ఉదయాన్నే లేచి స్నానం చేసి శుభ్రమైన తర్వాత దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళడమో, లేకపోతే ఆ రోజు శ్రీరామనవమి ఉత్సవాలు జరుపుతున్న ప్రదేశానికి వెళ్ళడమో చేస్తాం. అంతతోటే కార్యక్రమం పూర్తయిందని చెప్పి భావిస్తాం. శ్రీరామనవమి అంటే అంతేనా? శ్రీరామనవమి రోజు మనం చేస్తున్నదంతా నాణానికి ఒకవైపు మాత్రమే, నాణానికి రెండో వైపు కూడా దాగి ఉంది. కేవలం మనము విగ్రహారాధన చేసి దేవుని ముంగట నిలబడి ఈ దేవునికి కో మొక్కుకొని ఆ తీర్థప్రసాదాలు స్వీకరించడంతో మన భక్తి పూర్తి కాదు. దానివల్ల మనం ఎలాంటి ఉపయోగం కూడా పొందం. విగ్రహారాధనతో పాటు ప్రతి వ్యక్తి నిగ్రహారాధన కూడా చేయాలి. ఈ నిగ్రహారాధన అంటే ఏంది? విగ్రహారాధన అంటే ఏంది? ఏ వ్యక్తి అయితే కేవలం భయము, భక్తి, శ్రద్ధలతోటి ఈ శ్రీరాముని ముంగట నిలబడి ప్రార్థిస్తాడో అది విగ్రహారాధన. మరి నిగ్రహారాధన ఈ ప్రార్థించే ప్రార్థనతో పాటు శ్రీరాముని యొక్క గొప్పతనం ఏంది, శ్రీరాముని యొక్క ఆదర్శాలు ఏంది, శ్రీరాముని యొక్క పరిపాలన దక్షత ఏ విధంగా ఉండే, కష్టం వచ్చినప్పుడు తాను ఏ విధంగా బిహేవ్ చేశాడు, తండ్రి మాటను విని రాజ్యాన్ని వదులుకొని మరి రా అడవికి వెళ్ళాడు కదా, అప్పుడు ఏ విధంగా ఆలోచించాడు, తాను సమాజం పట్ల కలిగి ఉన్నటువంటి అభిప్రాయం ఏంది, వీటన్నిటిని తెలుసుకొని వాటిని మన జీవితంలో ఏ విధంగా మనకు ఉపయోగపడతాయి, మనం ఎట్లా ఆచరించాలి అని చెప్పి తెలుసుకోవడమే నిగ్రహము. ఈ నిగ్రహారాధనను కూడా మనం కలిగినప్పుడు మాత్రమే అసలు శ్రీరామనవమి యొక్క గొప్పతనం ఏంది, శ్రీరామనవమి యొక్క ఉపయోగాలు ఏందో మనం పొందగలుగుతాం. ఒక్కసారి శ్రీరాముని యొక్క జీవితాన్ని చూసినట్టయితే ఆ నిగ్రహారాధన మనం కలిగి ఉంటే కలిగే లాభం ఏందో అర్థమవుతుంది మనకు. తెల్లారితే పట్టాభిషేకం, ఒక రాజ్యానికి రాజు కావాల్సిన శ్రీరామచంద్రుడు తండ్రి తన దగ్గరకు వచ్చి, నానా శ్రీరామచంద్ర, నువ్వు వెంటనే ఉన్న పలాలా కట్టుబట్టలతోటి అడవికి వెళ్ళాలి అని చెప్పి అంటే ఒక్క మాట కూడా ఎందుకు నాన్నగారు అని చెప్పి కూడా అడగకుండా, సరే నాన్న మీ ఇష్టం అని చెప్పి కట్టుబట్టలతోటి తన భార్యను వెంట పెట్టుకొని వెంట వచ్చినటువంటి లక్ష్మణ్ తోటి అడవికి వెళ్ళిపోయాడు. అంటే ఇక్కడ తాను ఎందుకు ఏమిటి అరే నేను ఈ రాజానికి రాజు కావాలే కదా, అసలు నేనెందుకు వెళ్తా అడవికి అని చెప్పి భావించలేదు, బాధపడలేదు. దీని యొక్క ఆదర్శం కూడా మనం పొందినట్టయితే మనకు కష్టం వచ్చినప్పుడు, మనకు ఊహించని కష్టం, మనం సంతోషంగా ఉన్నప్పుడు ఊహించని కష్టం వచ్చినప్పుడు ఒక్కసారిగా బాధపడము. మనం రాసిన పరీక్షలో ఫెయిల్ అయినప్పుడు, ఆ సరైన రిజల్ట్ రానప్పుడు మనం బాధకు గురికాము. కేవలం బాధలో కుంగిపోకుండా వెంటనే ధైర్యం తెచ్చుకొని మన పని ఏందో మనం చేసుకుంటా వెళ్ళిపోతాం. శ్రీరామచంద్రుడు కేవలం గురువు మాట విని శివధనస్సును విరిచి సీతాదేవిని పెళ్లి చేసుకొని రాజ్యానికి వచ్చినప్పుడు ఈ విషయాన్ని కూడా మనం గమనిస్తే, ఈ విషయం నుంచి మనం ఆదర్శాన్ని పొందితే మనము మనం చేసుకునే వివాహము తల్లిదండ్రులకు దుఃఖాన్ని మిగిల్చొద్దు, తల్లిదండ్రులకు సంతోషంగా ఉండే విధంగా ఉండాలి అనే విషయం మనకు తెలుస్తుంది. ఈరోజు సమాజంలో చాలామంది పేరెంట్స్కు సంబంధం లేకుండా, కుటుంబాలకు సంబంధం లేకుండా, దగ్గర బంధువులకు సంబంధం లేకుండా వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకోవడం వల్ల కుటుంబాలు మొత్తం ఛిద్రమైపోతుంది.
ఈ విషయం రామాయణంలో ఈ కోణాన్ని మనం తొంగి చూసినట్టయితే మనకు అర్థమైతుంది. మనం దానివల్ల ప్రేరణ పొందితే, మనం కూడా ఆ విధంగా ఆచరిస్తే ఖచ్చితంగా మనకు లాభం జరుగుతుంది. వాలి చేతిలో ఓటమి పాలైనటువంటి సుగ్రీవుడు శ్రీరాముని చెంతకు వెళ్ళి నాకు సహాయం చేయాలని చెప్పి కోరినప్పుడు శ్రీరాముడు వెంటనే ఆ వాలి చెరలో బందీగా ఉన్నటువంటి కిష్కింద నగరాన్ని వాలిని ఓడించి ఆ నగరాన్ని సుగ్రీవునికి అప్పచెప్తాడు. అంటే ఇక్కడ మనకేమర్థమవుతుంది? మన దగ్గరికి ఏ వ్యక్తి అన్నా సహాయం కోసం మన దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ వ్యక్తికి మన తోటి ఎంత అయితే అంత సాధ్యమైనంత వరకు సహాయం చేసి తీరాలి, ఖచ్చితంగా సహాయం చేయాలి అనే విషయం మనకు అర్థమవుతుంది. ఈ ఆదర్శాన్ని మనం రామాయణం నుంచి ప్రేరణ పొంది మనం ఖచ్చితంగా పాటిస్తే మన జీవితంలో మనం సక్సెస్గా ముందుకెళ్తాము. రామాయణంలో రావణాసురుని శ్రీరాముడు వధించినప్పుడు అద్భుతమైన బంగారు కొత్తో నిర్మాణమైనటువంటి లంకా నగరం తన సొంతమయ్యింది. వాస్తవానికి తను అనుకుంటే ఆ లంకా నగరాన్ని కూడా తన చేతిలోనే పెట్టుకొని పాలించొచ్చు. కానీ అక్కడ ఈ నగరం నాది కాదు, ఈ నగరం నా సొత్తు కాదు, ఈ రాజ్యం ధర్మంగా రావణాసురుడి యొక్క కుటుంబానికి చెందాలని చెప్పి తన తమ్ముడు అయిన విభీషణునికి పట్టాభిషేకం చేసి తన దారిని తాను వెళ్ళిపోతాడు శ్రీరామచంద్రుడు. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది? మనది కాని సొమ్ము మన దగ్గరికి వచ్చి చేరినా, మన కంట పడ్డా, మన చేతికి దొరికినా కూడా అది ఎంత పెద్ద విలువైందైనా సరే అది మనది అని చెప్పి భావించకూడదు. మనం తీసుకొని జేబులో పెట్టుకొని ఆస్వాదించకూడదు అనే విషయం నీకు అర్థమవుతుంది. అంటే దొంగతనాలు కూడా మనము ఈ విషయం నుంచి, రామాయణంలో ఈ సందర్భం నుంచి మనం ఆదర్శాన్ని పొందితే ఏ వ్యక్తి కూడా దొంగగా మారడు, దొంగతనంగా ఏ ఇతరుల సొమ్మును తను సొంతం చేసుకోవాలని చెప్పి భావించడు. ఇలాంటి గొప్ప ఆదర్శాలని రామాయణం ద్వారా మనం ప్రేరణ పొందితేనే మనకు తెలుస్తుంది, మనం ఆచరిస్తేనే గొప్పలమవుతాం. అంటే కేవలం విగ్రహాన్ని ఆరాధించినంత మాత్రాన మనం మోక్షం పొందము. విగ్రహారాధనతో పాటు నిగ్రహారాధన కూడా చేసినట్టయితే మనం పాటించగలుగుతాము, మన జీవితాన్ని ఒక సరైన మార్గంలో నడిపించుకోగలుగుతాము, ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతాము. అందుకే ఈ శ్రీరామనవమికి ప్రతి వ్యక్తి కూడా, ప్రతి యువకుడు కూడా విగ్రహారాధనతో పాటు నిగ్రహారాధన కూడా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.